Hi friends, welcome to our simple vibe channel. నాకు తెలుసు చాలా రోజులు లేట్ అయిపోయిందని, కానీ ఏం చేయను, తప్పట్లేదు. వాయిస్ ఇప్పటికి కూడా సరవలేదు, కానీ ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందని వేరే స్టోరీ ఇస్తున్నాను. Story name ఐ వాంట్ యూ part one. కోపం అతడికి ఆయుధం, చిరునవ్వే ఆమెకి ఆభరణం. ఆమె చిరునవ్వు కోసం అతడు చేసే యుద్ధం ఎవరితో? జైపూర్ అందమైన రాచకోట లాంటి భవనం, చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. అదే రాచకోటలో ఒక గదిపై బెడ్పై డెలివరీకి సిద్ధంగా ఉంది ఒక మహిళ. ముళ్ళకంపలాంటి రెండు చేతులు ఉన్నట్టుండి ఆమె శిఖరాలపై పడేసరికి ఉలిక్కిపాటుగా లేచిందామె పైకి చూసి ఏమండి అని పిలిచింది ఎదురుగా ఉన్న వ్యక్తిని. కనికరం చూపని అతను ఆమె జుట్టు పట్టుకుని కసిగా ఆమె పెదవుల్ని అందుకున్నాడు. ఊపిరి ఆడక ఆ ముద్దులో ఆమెకి అప్పుడే పెయిన్స్ స్టార్ట్ అవుతుంటే విసుగ్గా ఆమెను వదిలేస్తూ ఏమాత్రం పట్టించుకోకుండా ఇంకో సుఖమిచ్చే అమ్మాయిని వేరే గదికి లాక్కుని వెళ్ళాడు అతను. ఇంతలో వేరే ఆమె మీ ఆవిడ ఫీల్ అవుతుందేమో నాతో ఇలా వస్తే అంటూ హస్కీగా మాట్లాడింది అతనితో రమించే అమ్మాయి అతని షర్ట్ బటన్స్ తీస్తూ. So what, I don't care. నాకు టైంకి ఆ సుఖం లేకపోతే నా వల్ల కాదు బేబీ. అయినా నా స్టామినా నువ్వు మాత్రమే తట్టుకోగలవు. దీని మీద చెయ్యేస్తే చాలు, వారం మూలన పడుద్ది అని అంటూ నొప్పులు వస్తున్న ఆమెను పట్టించుకోకుండా ఆమె ఎదురుగానే ఇంకో అమ్మాయి పెదవులు అందుకున్నాడు అతను. ఇక నా మిగతా టైం అంతా నీకే కదా అంటూ ఆమెని అల్లుకుపోయాడు అతను. పైపెచ్చు అతన్ని ఆపకుండా ఆడదే అయ్యుండి ఉండి కూడా ఇంకో అమ్మాయి పెయిన్స్ చూసి చూడనట్టు వదిలేసి అతనితో రమించడానికి సిద్ధపడింది ఇంకో అమ్మాయి. ఓ పక్క పురిటి నొప్పులు, ఇంకోవైపు ఏ భార్య ఎదుట జరగని వింత అనుభవం. నొప్పికి తట్టుకోలేని ఆమె బెడ్ దిగాలని చూస్తుంటే జారి కింద పడేసరికి వెన్నులో కలుక్కుమన్న నొప్పికి అమ్మా అంటూ ఆ రాజభవనం మొత్తం అదిరిపోయేలా అరిచిందామె. అయినా ఆమెను పట్టించుకోవడానికి ఒక్కడు కూడా లేడు అక్కడ. కష్టంగా ఉన్నా లేచి కూర్చుంటూ ఆమె కూడా ఉన్న డబ్బుల్ని తన చేతిలో పట్టుకుని దారి కూడా లేని గమ్యం బాట పడింది ఆమె. తనకంటూ ఉన్న ఒంటరి ప్రయాణంలో తోడుగా తన కడుపున పుట్టిన వాళ్ళే తన ప్రపంచం అవుతారు అనుకుంటే వాళ్ళు భూమి మీదకి వస్తారా రారా అనే భయం పట్టుకుంది ఆమెకి.
తట్టుకోలేనంత నొప్పి, కాళ్ళ మధ్యలో పారాడుతున్న రక్తం, భయంగా తన కడుపుని తడుముకుంటున్న ఆమె చేతులు. కన్నా అంటూ ఏడుస్తూ, నాకు ఈ ప్రపంచంలో నువ్వు మాత్రమే ఉంటావనుకున్నానురా. ఈ అమ్మకి నువ్వు ఎప్పటికీ ఉంటావు కదా తోడుగా. ఇక నుంచి నాకు నువ్వు, నీకు నేను. నీకు ఇలాంటి నికృష్టపు తండ్రి అవసరం లేదు కన్నా అంటూ ఎంతో కష్టమైనా సరే ఈ అమ్మ నిన్ను భూమి మీదకి తీసుకొస్తుంది. అప్పటిదాకా కాస్త ఓపిక పట్టరా అంటూ పది నిమిషాలు కష్టానికి లేచి నుంచుని అర్ధరాత్రి నడి రోడ్డు మీద నడక మొదలుపెట్టిందామె. ఆ చీకటి రాత్రిలో గమ్యం తెలియని దారి ఆమెది అయితే, సరస విలాసాలలో వలపు శృంగార పురుషుడు అతను. పురిటి నొప్పుల ఆక్రందం ఆమెలో. గడప దాటిన ఆమె అడుగులు కాస్త గుమ్మం దాటి బయటికి వెళ్ళాయి. నిశిదిలో గమ్యం తెలియని ప్రయాణం, భరించలేనంత నొప్పిలో కూడా నడుస్తుంటే కడుపు తీపితో భారంగా నడుస్తుంది ఇరవై ఒక్కేళ్ల ఆద్య. చెన్నై. అది ఒక అందమైన కళ్యాణ మండపం. ఏవండి, మన అబ్బాయి కనిపించట్లేదు అని ఒక ఆవిడ అంటుంటే, ఏంటే నువ్వు చెప్పేది? అయ్యో అవునండి, నేను చెప్పేది నిజమే. ఈ కళ్యాణ మండపం మొత్తం మన అబ్బాయిని వెతికాను, కానీ ఎక్కడ వాడు నాకు కనిపించట్లేదు అంటూ రాణి ఏడుపు నటిస్తుంది ఓ మహానటి సావిత్రి. ఇంతలో హచ్చని తుమ్మేస్తుంటే, బయలుదేరే ముందే ఇలా రావడం వల్లే పెళ్ళి ఆగిపోయింది అన్నారాయన. అదేంటండి అలా అంటారు అని చీర కొంగులో ముక్కుని చీదేస్తూ అంది ఆవిడ. పావి, ఎక్కడికి వెళ్ళిపోయావరా అంటూ పెళ్ళి నుంచి పారిపోయిన అతని కొడుకును తలుచుకుంటూ, విత్ ఇన్ టూ డేస్ అబ్బాయిని వెతికి మీ అమ్మాయికిచ్చి పెళ్లి చేస్తాను అంటూ వాగ్దానాలు చేసేశాడు ఆ పెళ్లి కొడుకు తండ్రికి పెళ్లి కూతురు తండ్రి. ఇల్లే అప్ప, ఎనకు కళ్యాణం ఇప్పుడే వేణు, ఓరు నిమిషం కూడా ఎన వల్ల ముట్టయ్యట్టు అంటే నాకు పెళ్ళి ఇప్పుడే కావాలి, ఒక్క నిమిషం కూడా అతను విడిచి నేను ఉండలేను అంటూ మాట్లాడింది. పెళ్లిపీటల నుంచి బాసికం విసిరికొట్టి పైకి లేచింది పెళ్లిపీటలపై నుంచి పెళ్లి కూతురైన Mayura. Mayura, will you stop your foolish talkings అంటూ అరిచాడు పెళ్లి కూతురు తండ్రి. ఎనకు ఎల్లామే అది టాపిక్ డిస్కషన్ పన్నువంగా. వాళ్ళు తమిళ్లో మాట్లాడుకుంటే ఇక నుంచి తెలుగులో చెప్తాను, కానీ మన మధ్యలో తమిళ పదాలు వస్తాయి, తప్పులుంటే ఇగ్నోర్ చేసేయండి, ఏదో అలా ట్రై చేస్తున్నాను.
పెద్దవాళ్ళం మేం మాట్లాడుకుంటుంటే మధ్యలో నువ్వు రాకు మయూరా అన్నారాయన. మీరు ఏదో ఒకటి చెయ్యండి డాడ్, వాడు లేకపోతే నేను బ్రతకలేను అని అందరి ముందు గొంతు చించుకుని మరీ అరిచి చెప్తున్న కూతురిని అంతమంది మధ్యలో ఏమనలేక కూతురికి ఉన్న పిచ్చి తెలిసి ఏం చెయ్యాలో తల పట్టుకోక తప్పలేదు ఆయనకి. పెళ్ళికొడుకు తండ్రి అందరి వైపు చూస్తూ, నాకు కొన్ని డేస్ టైం ఇవ్వండి, ఎక్కడ ఉన్నా మా వాడిని వెతికి తీసుకొస్తాను అంటూ పేరు ప్రతిష్టల్లో ఎక్కువ ఉన్న మినిస్టర్ని బ్రతిమాలుతూ ఇక అంతకు మించి ఆయన ముందు కూడా తగ్గలేక టైం ఇవ్వండి, లేదా మీరు మరో సంబంధం చూసుకోండి అని చెప్పారాయన. ఇక పెళ్ళి కూతురు తండ్రి ఆయన్ని కూడా ఏమనలేక దొరికాక కబురు చేయమని చెప్పి మయూర రాను అని అంటున్నా సరే బలవంతంగా కళ్యాణ మండపం నుంచి లాక్కుని వెళ్ళిపోయాడు ఆ మినిస్టర్. ఆయన వెళ్ళగానే తల పట్టుకుని కూర్చున్నారు విశ్వనాథం గారు కళ్యాణ మండపంలో. కంగారుగా ఏమైందండి అని అడిగారు ఆయన దగ్గరికి వచ్చిన రాధిక గారు. లేచిపోయాడే నీ కొడుకు, ముడ్డి నిండా ఇరవై ఎనిమిది సంవత్సరాలు, పెళ్ళి పెటాకులు లేకుండా గాలికి జులాయి వెధవల ఆవారాలా తిరగడానికి పోయాడే నీ సుపుత్రుడు అని ఆవేశంగా అరిచి గొంతు నొప్పి తెచ్చేసుకుని వాటర్ కోసం చుట్టూ చూశారాయన. తాగండి వాటర్ అన్నారు రాధిక గారు. అవి తాగేశాక ఎండిపోయిన తాటాకుల, ముదిరిపోయిన వంకాయల, బెండకాయల అయిన వాడికి లేత తమలపాకుల్లాంటి మినిస్టర్ కూతురు తగిలి మీ అబ్బాయిని పెళ్లి చేసుకుంటాను అని ఆ అమ్మాయి అన్నప్పుడు నీకు తెలీదే, నేను చెప్పాలంటే ఎగిరి గంతేసినంత పని చేశాను అని అన్నారు విశ్వనాథం గారు. అయినా వాడికి ఇష్టం లేదని తెలిసి కూడా తప్పు చేసింది ఎవరు? మీరు కాదా? కనీసం వాడికి రెస్పెక్ట్ కూడా ఇవ్వలేదు. కుక్కని కట్టినట్టు వాడిని కిటికీకి లాక్ చేశారు చైన్తో. ఏంటిది విరుద్ధం కాకపోతే? అయినా మనం మన లెవెల్ సంబంధం చూసుకుంటే వాళ్ళ ముందు తలదించుకునే అవసరం ఉండేది కాదుగా. అయినా పాపం నా బిడ్డ ఎక్కడికి వెళ్ళి ఉంటాడో ఏంటో, టైంకి తింటున్నాడో లేదో అని రాధికా గారు బెంగపడిపోతూ అంటుంటే, నువ్వు వాడి గురించి బెంగపడుతున్నావు రాధిక, వాడు పక్కన ఉన్న వాళ్ళు భయపడాలి వాడిని చూసి. తల్లి ప్రేమ గుడ్డిదంటే ఏంటో అనుకున్నా ఇదే. ఇంతలో ఏవండి అంటూ గట్టిగా అరిచారు రాధిక గారు. మరి మీ ఇద్దరి నాటకాలు నా దగ్గర కాదు కానీ వాడు ఫోన్ చేశాడా అని అడిగారు రాధ విశ్వనాథం గారు.
మీకెందుకు అని మూతి తిప్పుతూ, వాడికి ఇష్టం లేని పెళ్లి చేయాలని చూశారు చాలదా ఏంటి, లాక్కొచ్చి మళ్ళీ ఆ అమ్మాయి పక్కన కూర్చోపెట్టడానికా అని కోపంగా అడిగారు ఆవిడ. ఇంతలో విశ్వనాథం గారు, ఏ ఆ అమ్మాయికి ఏమైంది, అందంగా ఉంటేను అను అన్నారు ఆయన. అందంగా ఉంటే సరిపోదా? అస్సలు సరిపోదు. అసలు ఆమె పద్ధతి ఏమైనా బాగుందా? కనీసం మీరు పెద్దవాళ్ళని కూడా లేకుండా అలాగే కూర్చుంది సోఫాలో మొన్న పెళ్లి కార్డు ఇవ్వడానికి మన ఇంటికి వచ్చినప్పుడు. అది కూడా అదేదో డ్రెస్ వేసి ఆ ఇంగ్లీష్ పిస్టా అని రాధిక గారు అంటే పక్కన నవ్వి, కాదే వన్ పీస్ డ్రెస్, అదే అదే అట్లాంటి డ్రెస్సే అంటూ ఫేస్ని వికారంగా పెట్టారు రాధిక గారు. ఆమె ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్కి విశ్వనాథం గారి ఫేస్లో చిరునవ్వు ఒకటి వచ్చేసింది. అదిగో నన్ను అలా వికరించకండి, నాకు మండిపోతుంది అన్నారావిడ. అయితే ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ క్యూబ్స్ అన్నీ తీసుకొచ్చి నైట్ అని ఏదో చెప్పబోతున్న ఆయన నోరు మూసేశారు. మీకు అసలు సిగ్గే లేదంటూ ఆవిడ. ఆ తర్వాత తిరిగి ఇద్దరూ ఇంటి ముఖం పట్టారు. ఇప్పటికైనా చెప్తావా నీ కొడుకు ఎటు వెళ్ళిపోయాడో? నో, నన్నేమి మీరు క్వశ్చన్ చేయొద్దు, మీ సంగతి నాకు తెలియదు అనుకుంటున్నారా ఏంటి? వాడు ఎప్పటికైనా తన డ్రీమ్ని పూర్తి చేసుకున్న నా దగ్గరికి వస్తానని చెప్పేశాడు. సో అప్పటి వరకు మీరు వాడిని డిస్టర్బ్ చేయకుండా ఉంటే చాలు వాడికి అని అన్నారు రాధిక గారు విశ్వనాథం గారితో. ఇంతకీ ఏంటా డ్రీమ్ వాడికి అన్నారాయన. ఆ తాళాలు వాయించుకునేదేగా అని తేలిగ్గా తీసి పడేస్తుంటే, ఏవండి దాని పేరు మ్యూజిక్ కంపోజ్ చేయడం అంటారు, నోటికి వచ్చింది అంతా మాట్లాడేయకండి మీరు అని కోపంగా అన్న అన్నారు ఆవిడ. నాకు కూడా కోపం వస్తుంది. భలే మంచి వస్తువులు దొరికాయి నాకు అన్నారాయన. మరి మీరు చేసుకున్న పూజల వల్లే అంటూ మూతి తిప్పారు రాధిక గారు. హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులకు వచ్చానని తెలుసు. ఇక నుంచి సింగిల్ అప్డేటే ఇస్తాను, రోజుకు టూ త్రీ ఇవ్వలేను, ఎందుకంటే నాకు బాగా ప్రెషర్ ఎక్కువైపోయింది. కిందటిసారి నా ఎనర్జీ అంతా ఎవరో పట్టి లాగేసినట్టు అయిపోయింది. సో ఇకపై ఎవరు ఫీల్ అవ్వద్దు ప్లీజ్. డైలీ ఒకటంటే ఒక్కటే ఇస్తాను, డైలీ వస్తుంది. అప్డేట్స్ కూడా చిన్నవే, ట్వెల్వ్ మినిట్స్ టెన్ మినిట్స్ అంతే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే చూడండి, అదేంటి ఇదేంటి అని మాత్రం అనొద్దు ప్లీజ్. నాకు కూడా హెల్త్ అస్సలు బాగుండడం లేదు, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. And thank you watching for this video.